అష్టదశ శక్తిపీఠాలు ఎలా అవతరించాయో మీకు తెలుసా? Hi friends, this is Sai devotional tech YouTube channel. టాపిక్లోకి వెళ్తే, పూర్వం సతీదేవి పరమేశ్వరుని ఇష్టపడుతుంది. అలా ఇష్టపడటం వల్ల శివునికి సతీదేవికి అంగరంగ వైభవంగా వివాహం జరుగుతుంది. ఇది జరిగిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత శివుని మావయ్య అయిన దక్షుడు దక్షయజ్ఞం చేస్తుంటాడు. ఈ యజ్ఞానికి దక్షుడు శివుణ్ణి సతీదేవిని ఆహ్వానించడు. వాళ్ళని పిలవకపోయినా యజ్ఞానికి వచ్చిన సతీదేవి శివుణ్ణి దక్షుడు చాలా ఘోరంగా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి అక్కడ జరుగుతున్న హోమగుండంలోకి దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. అది చూసిన శివుడు సతీదేవి మృతదేహాన్ని చేతిలోకి తీసుకుని కోపంతో భయంకరంగా రుద్రతాండవం చేస్తూ ముల్లోకాలను నాశనం చేయబోతాడు. దాన్ని ఆపడానికి ఏ దారి లేక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రం వదిలి సతీదేవి శరీరాన్ని 51 ముక్కలుగా చేస్తాడు. ఆ 51 ముక్కలు ప్రపంచం మొత్తం ఖండఖండాలుగా పడిపోతాయి. అందులో 18 భాగాలు మన భారతదేశంలో పడతాయి. వాటినే మనం అష్టాదశ శక్తిపీఠాలు అని పిలుస్తున్నాము. video నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.